రేపటి జీవితం ఎలా ఉండాలో మీ చేతిలోనే ఉంది. అద్భుతమైన జీవితాన్ని కోరుకుంటూ అన్నిటిని ఆకర్షించడం ఎట్లాగా, మన జీవితంలో ప్రతి దానికి ఇబ్బంది పడుతున్న ప్రతి దానికి Ho'oponopono ప్రేయర్ని ఎలా చెప్పుకోవాలి, ఈ జీవితాన్ని ఎలా సరిచేసుకోవాలి, అత్యంత తెలివిగా ఈ ప్రపంచంలో ఎలా ఎదగాలి, ఈ కోరుకున్న ప్రతి జాబ్ కానీ లేకపోతే హౌస్ కానీ, అనారోగ్యం నుంచి బయటపడటం కానీ, రిలేషన్స్లో ప్రాబ్లమ్స్ కానీ, ఇంకా పర్సనల్గా పడుతున్న ఇబ్బందుల నుంచి ఎలా బయటపడాలి. Welcome to my channel. నా పేరు సురేష్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని మరియు ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని. నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న మీ అందరికీ thank you so much. జీవితం గొప్పగా ఉండాలంటే మన ఆలోచనలు కూడా గొప్పగా ఉండాలి. ఆ జీవితం ఎంత ఫ్యాషన్గా ఉండాలో రేపటి రోజున ఆ స్థాయిలో ఉన్నట్టుగా ఆలోచనలను అంతే స్థాయిలో విడుదల చేస్తూ ఉండాలి. మన నుంచి మనకు రేపటి భవిష్యత్తు ఎలా ఉండాలో దాన్ని ముందుగా మనం మేనిఫెస్టేషన్ చేసుకోకపోతే రేపు అలా ఉండదు. మనం ఒక హౌస్ కడతాం, బిఫోరే అన్ని ప్లాన్ చేసుకుంటాం. ఆ మెటీరియల్ గురించి, ఆ ఇంటి ప్లాన్ గురించి, అసలు ఎంత అవుతుంది, ఎంత బడ్జెట్ దగ్గర పెట్టుకోవాలి, ఏమేం కావాలి, ఇంటీరియర్స్ ఏంటి, పార్కింగ్ ఏంటి, ఇంకా ఎన్నో రకాలుగా ఎలా డిజైన్ చేసుకుంటాం. ముందుగానే ఒక ప్లాన్ గీసుకుని ఆ ప్లాన్ని ఎక్కడ ఏదొస్తుందో కొలతలతో సహా అన్ని ప్లాన్ చేస్తాం. మరి ఇంత చక్కగా ప్లాన్ చేసిన మనం రేపటి భవిష్యత్తు గురించి ప్లాన్ చేయకుండా అది ఎలా మన కళ్ళ ముందుకు వస్తుంది? మీరు మీ కలలకు, ఊహలకు ఈ వాస్తవ ప్రపంచంలో ఏ మాత్రం శక్తి లేదని మీరు అనుకుంటే అలాగే జరుగుతుంది. విజ్ఞాన శాస్త్రం విషయాలను నిరూపించటానికి శాస్త్రవేత్తలకు కొన్ని అడ్డంకులు ఉంటాయి. అవేమంటే, ముందుగా ప్రయోగశాలలో నింపి ఆ ఆలోచనలను సబ్కాన్షియస్ మైండ్కి ప్రతి రాత్రి అందిస్తూ ఉంటారు. ఎందుకంటే నమ్మకం అనే దాన్ని ఆశించిన ఫలితాన్ని ఇస్తుంది. నమ్మకాలు కూడా మన జీవితంలో ఆశించే ఫలితాలపై ప్రభావాన్ని చూపిస్తాయని సైంటిస్టులు నిరూపించారు. మన సబ్కాన్షియస్ మైండ్లో ఆలోచనలను విత్తనాలుగా నాటి అవి మొలకెత్తుతాయి అని నమ్మితే అవి మన కళ్ళ ముందు ఉంటాయి, మనం చేసిన మేనిఫెస్టేషన్ కూడా అని శాస్త్రవేత్తలు నిరూపించారు. ఇక్కడ ఈ ప్రపంచం అనేది ఒక భ్రాంతి అని ఆ తెలివైన వ్యక్తి తెలుసుకున్నప్పుడు అది నిజమని ప్రవర్తించాడు. ఎందుకంటే బాధల నుంచి విముక్తి పొందుతాడు ముందుగా. ఇక్కడ ఆకర్షణ సూత్రం ఏం చెప్తుంది? మీ నమ్మకాలు నిజమైనవా కావా ఆ ఆలోచనలే మీ ప్రపంచాన్ని నిర్మిస్తాయి. మీరు నమ్మితే అవి మీ జీవితానికి పునాదులు అవుతాయి. ఎందుకంటే ఆకర్షణ సూత్రానికి అదే అందిస్తున్నారు మీరు. మీరు ఆ సూత్రం కూడా తిరిగి మీకే అది ఇస్తుంది. మీకు కనిపించే ప్రపంచం కన్నా మీ ఊహలే ఎక్కువగా వాస్తవమైనవి. ఎందుకంటే మీ ఊహల్లో నుంచే ఈ ప్రపంచం ఆవిర్భవిస్తుంది. మీరు కలలో కన్నా జీవితం మీకు అందదు అని మీరు భావిస్తే అది నిజమవుతుంది. అదే ఆకర్షణ సూత్రం తిరిగి ఇస్తుంది. మీరు దేన్ని ఇస్తున్నారు? నాకు నమ్మకం లేదండి అంటారా? దాన్ని తిరిగి పొందుతారు. పరిమితులను విధించుకునే ఆలోచనలు ఆ పరిమితులను తగ్గించే తిరిగి వస్తాయి. ఇక్కడ ఒకటే సూత్రం ఉంది. ఏంటంటే ఆకర్షణ సూత్రాన్ని ఉపయోగించుకోవటానికి ఒకటే సరైన పద్ధతి ఉంది. అది మిమ్మల్ని ఎట్టి పరిస్థితుల్లోనైనా మంచిగానే ఉంచుతుంది, మీరు మీకు అనుకూలంగా దాన్ని ఉపయోగించుకున్నప్పుడు. ఈ ఆకర్షణ సూత్రానికి ప్రపంచంలో కావాల్సింది ఒకే ఒక వ్యక్తి, అది మీరే. ఎందుకంటే ఆ సూత్రం మీ ఆలోచనలకు స్పందిస్తుంది. మీరు ఎటువంటి ఆలోచనలను బహిర్గతం చేస్తున్నారు, ఎలాంటి ఆలోచనలను లోపల బయట పైకి అనకపోయినా మౌనంగా ఉండ లోపల రన్ అవుతున్నాయి కూడా విశ్వంలోకి వెళ్ళి రికార్డ్ అవుతాయి, అవి తిరిగి వస్తాయి. మీరు దాన్ని ముఖ్యంగా గుర్తించాలి. మీరు తప్ప మరో వ్యక్తితో ఆ సూత్రానికి సంబంధం ఉండదు. మీరు చేసే ఆలోచనలు, మీరు చేసే లోపల ఆలోచనలు, బయట ఆలోచనలు, పైకి మాట్లాడేయి, పైకి మాట్లాడకుండా మీరు మౌనంగా కూర్చుంటే లోపల రన్ అయ్యి కూడా మీకు తిరిగి విశ్వం ద్వారా అవే వస్తాయి. మరొకరు వాటిని పొందలేరు. ఎందుకంటే ఎవరి గురించైనా మీరేమి అనుకుంటే దాన్ని మీరు వెనక్కి తెచ్చుకుంటున్నారన్నమాట. మీరు కలలో కనే ఒక కారు కోసం అనుకోండి, భవిష్యత్తులో అది ఏ లగ్జరీ కారు కోరుకున్నారు. ఊరికే నా కారు కావాలంటే రాదు. మీరు ఆ కారులో ఎక్కి డ్రైవింగ్ చేసినట్టుగా, ఆ ప్రతి పార్ట్ చూస్తున్నట్టుగా, సీట్లు, ఆ డిజైన్ ఎలా ఉండాలి, అది ఏ కలర్ ఉండాలి, ఏ కంపెనీదై ఉండాలి, ఎన్ని సీట్లు ఉండాలి, 7 సీటర్సా, ఎస్యూవీనా, ఆడి కారా, బెంజ్ కారా, వోల్వానా, ఏ కంపెనీ అనేది కావాలి, అది ఏ మోడల్ కావాలి, దానికి ఎలాంటి నెంబర్ కావాలి, దానికి మీ ఇంటి దగ్గర పార్కింగ్ సౌకర్యం ఉందా లేదా, మీరు దాన్ని నడుపుతున్నట్టుగా అందులో ప్రయాణిస్తున్నట్టుగా అనుభూతి చెందుతున్నారా లేదా, ఎన్నో రకరకాల యాంగిల్స్లో మీరు ఆ యూనివర్స్కి ఆ చిత్రాలను, ఆ వీడియో ప్లేలను అందించాలి. ఇక్కడ ఆకర్షణ సూత్రంలో అవును అన్న మాట ఒక్కటే ఉంటుంది, మరొకటి ఉండదు. ఒక వ్యక్తిని గురించి మీరు ఎలా భావిస్తున్నారో, మరొకరిని గురించి మీరు ఎలా ఆలోచిస్తుంటారో, మీరేమనుకుంటారో, వారికి మీరేం చేస్తున్నారో అదంతా మీకు మీరు చేసుకున్నట్లే.
ఎవరి గురించైనా మీరు విమర్శలు, తీర్పులు చెబితే మిమ్మల్ని మీరు విమర్శించుకున్నట్లే, మీ మీద మీరు తీర్పు చెప్పుకున్నట్లే అంటుంది విశ్వ నియమాలు. మరొకరిపై ప్రశంసలు, ప్రేమ కురిపిస్తే మీపై మీరు ప్రేమ కురిపించుకున్నట్లే. మరొకరిపై మీరు ప్రశంసలు కురిపిస్తే మీరు మిమ్మల్ని ప్రశంసలు కురిపించుకున్నట్లే. అందువల్ల మీరు కోరుకున్నది మరొకరి దగ్గర ఉందంటే మీరు అభినందనలు తెలిపితే మీకు అది లభిస్తుంది అని యూనివర్స్ నియమాలు చెప్తున్నాయి. వారిని అభినందించటం మీ కోరికను ప్రేమించటమే మీరు చేసేది అని అంటుంది. మీకు నచ్చనివి, మీకు ఇష్టం లేని వాటి గురించి మీరు తీర్పులు చెప్పటం, విమర్శించటం చేయకండి. నచ్చిన వాటి గురించే రేపటి భవిష్యత్తులో ఒక బిజినెస్ పెట్టి కొంతమందికి ఎంప్లాయ్మెంట్ కల్పించాలి నేను మీరు అనుకున్నప్పుడు దాన్ని మీరు సృష్టిస్తారు. భయపడితే రాదు. అంత ఊహలు ఎలా వస్తాయి అంటే ఆలోచించకుండా అమ్మ కూడా అన్నం పెట్టదు అడగకుండా అని అంటారు. అట్లాగే యూనివర్స్ కూడా ఎవరి మీద జాలి తలవదు. తన నుంచి, తన శరీరంలోని అయస్కాంత క్షేత్రం, సబ్కాన్షియస్ మైండ్ నుంచి తనకేం కావాలో ప్రతీది చాలా క్లియర్గా, ఇందాక మనం చెప్పుకున్న హౌస్ కట్టాలంటే ఏమేం కావాలి, ఎన్ని ఏర్పాట్లు చేసుకుంటాం, అలా మీకు కావాల్సినటువంటి ఆ కోరిక పట్ల మీరు అన్ని రకాలుగా అనుభూతులు చెందాలి. ఇక్కడ మన మీదే ఆధారపడి ఉంది. ఆ సందర్భాలన్నిటిని మీ జీవితంలోకి మీకు వస్తువులు ఏం కావాలో, లైఫ్ పార్ట్నర్ ఎలా ఉండాలో, ఆ విధమైనటువంటి క్రియేటివిటీ అద్భుతంగా మీకు రావాలి. ఒక కథ రాస్తే ఆ కథ వింటే చాలా బాగుంది అనిపించాలి. ఒక కవిత్వం రాస్తే మీరే మైమర్చిపోవాలి. అలాంటి సందర్భాల్లో మీకు కావాల్సిన లైఫ్ పార్ట్నర్ గురించి కానీ, మీరు కోరుకున్న ఒక మంచి జాబ్, కొన్ని లక్షల రూపాయల శాలరీ వచ్చేది కానీ, కోట్ల రూపాయలది వచ్చేది కానీ, ఒక బిజినెస్ పెట్టి కొన్ని వందల మందికి, వేల మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చే ఆలోచన కానీ, మీరు ఎంత ఆరోగ్యకరంగా యవ్వనంగా ఉండాలో అన్న విషయంలో కానీ, ఇంకా రిలేషన్స్లో ప్రాబ్లమ్స్ గురించి కానీ, టెన్షన్స్ నుంచి బయటపడటం కానీ, ప్రతి దానికి Ho'oponopono ప్రేయర్ని ఎలా యాడ్ చేయాలి, ఎలా చెప్పాలి, ఎంత ఇష్టంగా ఆ క్రియేషన్ని మీరు మొదలు పెట్టాలి, క్రియేషన్ బుక్లు రాసుకుంటున్నారంటే దాని పట్ల ఎంత ఇష్టం ఉండాలి. ఇలా ప్రేమను అన్ని నింపుకున్నప్పుడు ఆ వస్తువులు మీకు అనుకూలంగా మారుతాయి అంటున్నారు. ఆ ప్రేమ లేకుండా ఏది కదలదు. ఇష్టం లేకుండా దాన్ని మీరు చేయలేరు. ఇష్టం ఎప్పుడు వస్తుంది? మీ పట్ల మీకు ఇష్టం ఉన్నప్పుడు. మీకేం కావాలో ఆకట్టుకుంటారంటారు. మీలో ప్రేమను నింపుకున్నప్పుడు ప్రతి దాన్ని మీరు ఆ చిరునవ్వుతో ప్రేమగా ఆలోచించగలుగుతారండి. అసహనంతో ఉన్నారనుకోండి, వాటిని మీరు ఆకర్షించలేరు. మీకు అమెరికాలో జాబ్ కావాలి, ఆస్ట్రేలియాలో కావాలి, కెనడాలో కావాలి, స్విట్జర్లాండ్లో కావాలి, ఎక్కడ కావాలి, ఏ కంపెనీలో కావాలి, అది మీరు చేస్తున్నట్టుగా చాలా శ్రద్ధగా ఆ అన్ని సర్టిఫికెట్లు మీ దగ్గర ఉన్నట్టుగా, ఆ అన్ని అర్హతలు మీ దగ్గర ఉన్నట్టుగా, దానికి ఎలా అప్లై చేయాలి, ఎలాంటి ప్రజెంటేషన్ మీరు ఇవ్వాలి, అదంతా చాలా చాలా ఎక్సలెంట్గా మీరు ప్రజెంటేషన్ ఇచ్చినట్టుగా వాళ్ళ ముందు ఆన్లైన్లో కానీ డైరెక్ట్గా కానీ దానికి వాళ్ళు ఇంప్రెస్ అయినట్టుగా మీరు అక్కడ సిగ్గుపడకుండా మీకున్న టాలెంట్ అంతా బయట పెట్టాలి, మాట్లాడాలి.
ఏం కోర్స్ చేశారు, మీ దగ్గర ఉన్నటువంటి క్వాలిఫికేషన్ ఏంటి, వాళ్ళు అడుగుతున్నది ఏంటి, ప్రతి క్వశ్చన్కి మీరు ఎక్సలెంట్గా ఆన్సర్ చేసినట్టుగా, అది మీరు పొందినట్టుగా, మీరు అటువంటి స్పష్టమైన క్లియర్ క్రిస్టల్గా మీరు అనుభూతి చెందకపోతే అది యూనివర్స్లోకి వెళ్ళదు. తిరిగి అక్కడ మీరు ప్రదర్శించే ఆ జాబ్ దగ్గర ఇంటర్వ్యూలో సక్సెస్ఫుల్గా మీరు చేయలేరు. అది చేసేసినట్టుగా ముందుగానే మనం అనుభూతిని రిలీజ్ చేయాలి. ఇక్కడ మీరు మీ కోరిక సాధనకు హద్దులు అంటూ ఉండకూడదు అంటుంది యూనివర్స్. మీరు కోరుకున్నారు రేపటి భవిష్యత్తు ఎక్సలెంట్గా ఉండాలని, మరి ఈ రోజు నుంచి నెగిటివ్ వైపు వెళుతున్నారనుకోండి, బాధల వైపు, ఎవరో విమర్శించారని, లేకపోతే ఈ తెలియకుండా లోపల లోపలే ఒక అశాంతి కలుగుతుంది, కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నారు అంటే దాని అర్థం ఏంటి? బ్లాక్స్ నిండిపోయినాయి అని ఆ మనిషిలో. అవి క్లీన్ అవ్వకుండా మీరు కాన్సన్ట్రేషన్ చేయలేరు. అప్పుడు మీరు సొంతంగా చేసుకోలేకపోతున్నారు. అప్పుడు ఏం చేయాలి? లా ఆఫ్ అట్రాక్షన్ గురువు ద్వారా వాటన్నిటినీ మీరు ఎలా క్లియర్ చేసుకోవాలో తెలుసుకుని ఆ కోర్స్ నేర్చుకున్నప్పుడు దాని నుంచి బయటపడి మనశ్శాంతిగా కాన్సన్ట్రేషన్ చేసుకుని ఎలా మేనిఫెస్టేషన్ చేసుకోవాలి, కోరుకున్న జాబ్ని ఎలా పొందాలి, లైఫ్ పార్ట్నర్ని ఎలా కోరుకోవాలి, లేకపోతే ఆల్రెడీ ఆ సమస్యలు ఉన్నాయి ఇద్దరి మధ్య, దాని నుంచి ఎలా విముక్తి పొందాలి, ఇంకా కుటుంబం అంతా చాలా సంతోషంగా ఎలా ఉండాలి, ఇంకా అనేక రకాలుగా మీకున్నటువంటి ఒక్కొక్క వ్యక్తిలో ఒక్కొక్క ఇబ్బంది ఉంటుంది, వాళ్ళకి తగ్గట్టుగా ఆ కోర్సు ఉంటుంది. ఈ విధంగా మీరు నేర్చుకున్నప్పుడు మీ జీవితంలో మీరు సాధించాల్సిన ప్రతి దాన్ని సులభంగా ఈ అందమైన ప్రపంచంలో మీరు కోరుకున్న ప్లేస్లో, కోరుకున్న కంపెనీలో మీరు ఏ విధంగా ప్రజెంటేషన్ ఇచ్చి పొందాలి అనే ఆ సీక్రెట్స్ అన్నీ కూడా మీరు తెలుసుకున్నప్పుడు టెన్షన్స్ లేకుండా, ఆ భయం లేకుండా చాలా హ్యాపీగా సులభంగా ప్రతిదాన్ని మీరు అట్రాక్ట్ చేయగలుగుతారు. ఈ అందమైన ప్రపంచం అంతా మన కోసమే ఉంది. మన ఆలోచనల నుంచే ఈ అందమైన ప్రపంచం, ఒక దుబాయ్ కానీ, ఒక యునైటెడ్ స్టేట్స్ కానీ, ఒక మెక్సికో సిటీ కానీ, లేకపోతే సౌదీ అరేబియా కానీ, సింగపూర్ కానీ, స్విట్జర్లాండ్ కానీ, ఇవన్నీ మనిషి ఆలోచనలో నుంచే ఆ నగరాలు అంత అందంగా సృష్టించడం జరిగింది. అది కూడా మనలోని సబ్ కాన్షియస్ మైండ్ ద్వారానే, ఆ క్రియేటివిటీ ద్వారానే. అదే క్రియేటివిటీతో మీ జీవితాన్ని సుందరవంతంగా అద్భుతంగా తీర్చిదిద్దుకునే ఆ మార్గం వైపు మీరు సృష్టికర్తలుగా మారాలి. ఆ డిజైన్ ఇవ్వకుండా, దానికోసం పరితపించిపోకుండా అది మీ కళ్ళ ముందుకు రాదు. నాకు అలా వస్తే బాగుండు అంటే అది అక్కడే ఉంటుంది. దానికి ఎలాంటి ఫీలింగ్స్ రిలీజ్ చేయాలి, ఎలా మేనిఫెస్టేషన్ చేసుకోవాలి, క్రియేషన్ బుక్లో ఎలా రాసుకోవాలి, దానికి Ho'oponopono ప్రేయర్ ఎలా చెప్పాలి, అసలు అంత అందమైన ఆలోచనలతో నా మనసంతా ఎలా నిండిపోవాలి, అంత ప్రేమను ఎలా నింపుకోవాలి అన్న దాన్ని మీరు తెలుసుకున్నప్పుడు ప్రతి దాన్ని అట్రాక్ట్ చేస్తారు. ఇక్కడ వేరెవరో మీకోసం చేయలేరు, మీ మనసు ద్వారా మీరు సృష్టించుకుంటేనే అది మీదవుతుంది. మీ జీవితం, మీ రేపటి భవిష్యత్తు ఎలా ఉండాలో మీరే రాసుకోవాలి. దానికి ప్రధాన సూత్రధారి ఆ కథకి డైరెక్టర్గా, నిర్మాతగా, యాక్టర్గా అన్ని యాంగిల్స్లో మీరే ఉండాలి. అప్పుడు అది అద్భుతంగా మీ కళ్ళ ముందు ఉంటుందని చెప్తుంది. ప్రతీది మనకు కంటికి కనపడేదంతా మన కళ్ళ ముందు మనం సృష్టించుకున్నది. ఒక వ్యక్తి తన ఆలోచనలో నుంచే దాన్ని సృష్టించాడు. ఇక్కడ ఆకర్షణ సూత్రం ఏం చెప్తుంది? నేను బాగున్నాను అని మీరు అనుకుంటేనే బాగుంటారు. నేను బాగోలేదు, నాకు అర్హత లేదు, అంత ధైర్యం లేదు, అంత శక్తి లేదు అంటే అది లేకుండా అయిపోతుంది. యద్భావం తద్భవతి. మిమ్మల్ని మీరు విమర్శించుకుంటే మీరు దానికే ఇదవుతారని చెప్తుంది. ఇక్కడ జీవితం మనకు అన్నీ ఇస్తుంది. మనకేం కావాలో మనమే ఎంపిక చేసుకోవాలి. మీరు ఒక రెస్టారెంట్కి వెళ్ళారు, వాళ్ళు క్యాట్లాగ్ ఇస్తారు. మీరేం చేస్తారు? నచ్చిన దాన్ని ఆర్డర్ చేస్తారు. ఆర్డర్ చేసినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు తీసుకొచ్చిస్తారు కదా. మరి ఈ అందమైన ప్రపంచం అనే క్యాట్లాగ్లో మీకు కావలసిన జాబుని మీరు ఎందుకు ఎంపిక చేసుకోవట్లేదు? మీకు కావలసిన ఆరోగ్యాన్ని, యవ్వనాన్ని మీరు ఎందుకు కోరుకోవట్లేదు? ఈ ప్రపంచమంతా, ముల్లోకాలు, విశ్వలోకాలు, విశ్వమంతా కూడా దేవుడితో సహా అన్నీ కూడా ఎనర్జీతో కూడుకుని ఉన్నాయి. మీ ఎనర్జీని మీరు విశ్వంలోకి వదిలిపెట్టాలి. క్యాట్లాగ్ అనే ఈ ప్రపంచంలోకి అది ప్రిపేర్ అయ్యి మీ కళ్ళ ముందుకు వస్తుంది. రెస్టారెంట్లోకి వెళ్ళి క్యాట్లాగ్ చూసుకుని కావలసినటువంటి ఆహారాన్ని ఎట్లా మీరు ఆర్డర్ చేశారో, ఈ విధంగా ఈ అందమైన క్యాట్లాగ్ అనే ప్రపంచంలో మీకు ఏం కావాలో, ఎలాంటి జాబ్ కావాలి, ఎలాంటి కంపెనీని పెట్టాలి, ఎంత ఆరోగ్యంగా ఉండాలి, రిలేషన్లో ప్రాబ్లం పోయి ఎంత అద్భుతంగా జీవించాలి, చాలా చాలా కోరికలు ఉంటాయి. కోరుకునే విధానాన్ని కూడా తెలియాలి, అడిగే విధానం తెలియాలి, మేనిఫెస్టేషన్ చేయటం తెలియాలి, మెడిటేషన్ చేయటం తెలియాలి, విజువలైజేషన్ ఎలా చేసుకోవాలో, ఎంత శ్రద్ధగా అన్ని ఫీలింగ్స్ అక్కడ యాడ్ అవ్వాలి. కేవలం నార్మల్గా చదివేస్తే అది కోరిక నెరవేరదు. అనుభూతులు ఉంటాయి, యాక్షన్స్ ఉంటాయి, ఫీలింగ్స్ ఉంటాయి, ప్రేమను నింపాలి. ఇంకా అందమైనటువంటి ఆ మైండ్లో, ఆ మనసులో మనకు నచ్చిన ప్రతి చిత్రాన్ని నింపాలి, ఆ ప్లే చేయాలి, దానికోసం తపన పడిపోవాలి. అలా మీరు మీ జీవితం అనే క్యాట్లాగ్లో మీకు నచ్చినవి, ఇష్టమైన వాటిని మీరు ఎలా కోరికను పెంచుకొని ఏ విధంగా విజువలైజేషన్ చేసుకోవాలో మీరు నేర్చుకున్నప్పుడు మీరు కోరుకున్న ప్రతిదీ మీ కళ్ళ ముందు ఉంటుందని అనంతమైన విశ్వశక్తి విమర్శిస్తుంది. విమర్శిస్తున్నారు అంటే చెప్తుంది. విమర్శిస్తున్నారు అంటే మీరు మీ కోరికను అడ్డుకుంటున్నారని గుర్తుపెట్టుకోండి. యూనివర్స్ ఏం చెప్తుంది? విమర్శ చేయొద్దు, మీకు కావాల్సిన వాటి మీద ధ్యాస ఉంచండి. విమర్శిస్తున్నారు అంటే మీ కోరికలకు మీరే అడ్డుకుంటున్నారని అర్థం. అర్థం చేసుకోండి. Thank you so much.